सेर पैर ले जा पा रहे हो एयर ले जा पा रहे हो मेरा मैं माटाड़ को ना सेर लेप बंड यार गरिया गरिया स्पोर्ट्समैन गरिया ले पा रहा है गेम दल पर सारा ये चल रहा है అట్టిగా స్పోర్ట్స్ మ్యాన్ కదా స్పోర్ట్స్ మ్యాన్ అంటే స్పోర్ట్స్ మ్యాన్ ఉండాలి కొండాపూర్ ముద్రాజు సంఘం యూత్ క్రీడాకారులు ఈరోజు క్రికెట్ క్రీడలు ప్రారంభించడం జరిగింది ఈ యొక్క విద్యతో పాటు వ్యాపారాలతో పాటు చదువుతో పాటు క్రీడలు కూడా మానసిక ఉల్లాసానికి దోహదపడాలని క్రీడాకారులు ఒక ఉత్సాహాన్ని తీసుకురావటానికి ఈ క్రీడలు నిర్వహించడం జరిగింది ఈ క్రీడలు నిర్వహించినటువంటి నిర్వాహక కమిటీకి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను అదేవిధంగా క్రీడల్లో పాల్గొన్నటువంటి క్రీడాకారులు ఒక విజయం సాధించే దిశలో ఉండాలి విజయం సాధించినటువంటి క్రీడాకారుడు జిల్లా రాష్ట్ర స్థాయిలో నేషనల్ స్థాయిలో ఎదగాలని ఓటైనటువంటి క్రీడాకారుడు నేరుగా పడకుండా మళ్ళీ దిశలో క్రీడాకారులని క్రీడాకారులతో పాటుతో పాటు అనుకుంటే కుటుంబం ఏదైతే ఉందో లక్ష్యంతో వెళ్ళాలని క్రీడాకారులకు కూడా నేను విజ్ఞప్తి చేస్తాను క్రీడాకారము ఉంటూ క్రీడల్లో రాబోయేటువంటి క్రీడల్లో విజయం కార్యక్రమం మనస్ఫూర్తిగా దాన్ని